మహాగర్జన ఫిబ్రవరి నెలలో ప్రారంభించి కర్నూలు పట్టణంలో మొట్టమొదటిసారి ఫిబ్రవరి పదకొండవ తారీఖు ముస్లిం మహాగర్జనని కర్నూల్లో జరిపాము మంచి స్పందన వచ్చింది చాలామంది ముస్లింలు కూడా పాల్గొన్నారు అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదోని పట్టణంలో ముస్లిం గర్వాన్ని ముస్లిం మహాగర్జన నిర్వహించాము దానికి కూడా మంచి స్పందన వచ్చింది చాలామంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు దాంట్లో ప్రతి ఒక్కరు పాల్గొని వాళ్ళు సహకారాలు కూడా అందించారు అదేవిధంగా మార్చి నెల పదవ తారీఖు ఆదివారం నంద్యాలలో మహాగర్జన హరూన్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నామని నంద్యాల మరియు నంద్యాల చుట్టుపక్కల ముస్లిం సోదరులకి ఆహ్వానించడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశాము ముఖ్యంగా ముస్లిం మహాగర్జన అంటే ఏమి అసలు ముస్లిం మహాగజన ఎందుకు ప్రారంభించాము అనే దానిపైన ఈరోజు ప్రెస్ పెట్టాము ఎంఆర్పిఎఫ్ ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనే ఒక ఆర్గనైజేషన్ని సొసైటీని ప్రారంభించాము మేము దీంట్లో ముఖ్యమైన ఎజెండాలు ఏమంటే ముస్లింల యొక్క సమస్యలు ముస్లింల యొక్క ఆస్తులు ఈ రెండిట్ల కోసమే ఈ ఎంఆర్ఎఫ్ను ఎంఆర్పిఎఫ్ను స్థాపించాము ముఖ్యంగా ఏమంటే అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు ముస్లింలకి కొన్ని వేల లక్షల కోట్ల ఆస్తులు ఒక్బోర్డు రూపంలో ఉన్నాయి కానీ ఆస్తులు ఈరోజు ఏమైపోతున్నాయంటే అయిపోతున్నాయి ఏ నాయకుడు వస్తే వాళ్ళ కింద వాళ్ళు వాళ్ళ బినామీలు కొంతమంది నాయకులు ఆక్రమించుకుంటున్నారు కోట్లాను కోట్ల రూపాయలకు అమ్మేసుకుంటున్నారు కానీ ముస్లింల జీవితంలో ఒక పేదరికం తప్పనిచ్చి ఎలాంటి అభివృద్ధి అనేది కనిపించట్లేదు ఎంతోమంది వస్తున్నారు ఈ గవర్నమెంట్ వస్తుంది ఇంకో గవర్నమెంట్ వస్తుంది ఆ గవర్నమెంట్ పోతుంది కానీ నాయకులు మారుతున్నారు కానీ ముస్లింల జీవితాలు శూన్యంలో మిగిలిపోయినాయి ఈ మధ్యలో రాజకీయంలో కూడా మనం చూస్తున్నాం కొన్ని పార్టీలు అక్కడక్కడ ముస్లింలకు కొన్ని సీట్లు ఇచ్చారు ఇప్పుడు అది కూడా అంతరించిపోయింది ఒక పార్టీ మొన్న నూట పద్దెనిమిది సీట్లు ఇస్తే దాంట్లో ఒకే ఒక్క మొగాడని ఒక్క ముస్లింకి సీట్ ఇచ్చారు అంటే ఆ ముస్లిం ఒక్కరు వస్తే ఆయన గెలిస్తే అసెంబ్లీలో ఆయన వాదన నూట డెబ్బై ఐదు మందిలో అసలు వినపడదు పోనీ ఒకవేళ ఆయన గెలవకపోతే అసలు ముస్లిం గురించి మాట్లాడే మోడే లేదు దిక్కు లేదు అనే పరిస్థితి ఈరోజు నడుస్తుంది ఒకటి రెండవది ముస్లిం పథకాలు కొన్ని ఉన్నాయి దుల్హన్ పథకం అంటే అమ్మాయిలకి పెళ్లి చేయడం కోసం ప్రభుత్వాలు కొన్ని పథకాలు ఇస్తున్నాయి ఆ పథకాల్లో ఇప్పుడు దుల్హన్ పథకం అనే ఒక ప్రభుత్వం ఒక పేరు పెడుతుంది ఇంకో ప్రభుత్వం ఇంకో పేరు పెడుతుంది బాగుంది మంచిది కాకపోతే ఏమంటే ఆ దుల్హన్ పథకంలో కూడా కండిషన్ సప్లైడ్ అనే విధంగా పదవ తరగతి పాస్ అయితేనే ఆ అమ్మాయికి లక్ష రూపాయలు అనేది దుల్హన్ పథకం వస్తుంది అనేది ఒక కండిషన్ పెట్టారు అంటే పదవ తరగతి పాస్ కాని అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఓటు హక్కు వచ్చిన తర్వాత ఓటు అమ్మాయి వేయచ్చు ఆ ఓటుతో మీరు గెలవచ్చు ఆ ఓటుతో మీరు పాలకులు కావచ్చు కానీ అమ్మాయికి వివాహం చేసుకోవడానికి దుల్హన్ పథకం వర్తించదు ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలు కన్నా దిగజారిన స్థితిలో హీన స్థితిలో పేదరికంలో ఈరోజు ముస్లింలు సతమతం అయిపోతున్నారు కానీ వాళ్ళందరికీ మీరు ఏం చేస్తున్నారు సబ్సిడీలు ఇస్తున్నారు అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఫోర్ వీలర్ కొనుక్కుంటే అరవై పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు అంటే ముస్లింలలో పేదరికం లేదా ముస్లింల పేదోళ్ళు లేరా మరి వాళ్ళకి ఎందుకు మీరు సబ్సిడీ ఇవ్వరు ఆ సబ్సిడీ కూడా ఇవ్వండి అదేవిధంగా మీ మేనిఫెస్టోలో మా యొక్క సమస్యలు ముస్లింల యొక్క కోరికలు మీకు ఎన్నో సార్లు వినిపిస్తున్నాం కానీ ఏది కూడా ఈరోజు వరకు మీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు ఒకటి రెండోది ఏమంటే ఈరోజు ఏదో ఎలక్షన్ల కోసం వచ్చారు ఎలక్షన్ల కోసం మాట్లాడుతున్నారంటే అది ఒక అవివేకం ఇది ఎలక్షన్లతో పాటు ఇది ఒక ప్రారంభం దీని అంతం ఎప్పుడంటే ప్రతి ఒక్క ముస్లిం తనకు రావాల్సిన బెనిఫిట్లు పొందేంత వరకు ఆంధ్రప్రదేశే కాదు ఇండియా వ్యాప్తంగా మా యొక్క గర్జనను కంటిన్యూ చేసుకుంటూ పోతాం కాబట్టి దయచేసి రాజకీయ నాయకుల ద్వారా మీరు ఇది ఒక హెచ్చరిక అనుకోండి లేదొక విన్నప్పం అనుకోండి ఏమన్నా అనుకోండి ముస్లింలని ముస్లింలుగా గుర్తించండి ముస్లింలకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కల్పించండి అని మీకు ఈ పత్రికా ముఖంగా అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను దయచేసి మీ మేనిఫెస్టోల్లో ముస్లింలకు కూడా అవకాశం కల్పించండి ముస్లింల యొక్క సమస్యలను పరిష్కరించండి మా వక్ బోర్డు భూములు ఏవేవైతే ఉన్నాయో ఆ వక్ బోర్డు భూముల్లో మా కోసం కాంప్లెక్స్లు కట్టి పేద ముస్లింలకి రెంట్కి ఇవ్వండి ఆ అభివృద్ధి కోసం ముస్లింల కోసం అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీలు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి ఈ అన్ని సమస్యలు ఏమి అసలు మా యొక్క ప్రాబ్లమ్స్ ఏమి మా ఎజెండా ఏమనేది మీకు పదవ తారీఖు ఇదే మన ఈ ఫంక్షనాల్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది కాబట్టి హారూన్ హాల్లో ప్రతి ఒక్క ముస్లిం సోదరులరా మీరు ఎక్కడెక్కడో పరిగిస్తున్నారు రాజకీయ నాయకుడు పిలుస్తాడు పిలుస్తున్నాడు అంటే ఎందుకోసం పిలుస్తారు వాళ్ళ లబ్ధి కోసం పిలుస్తున్నాడు ఆ మీటింగ్ తర్వాత మీరెవరో నేనెవరో అనే విధంగా ఉంటుంది దాన్ని పక్కన పెట్టండి అల్లా కోసం చెప్తున్నాను మీ యొక్క ఇంట్లో పిల్లలు పేదరికం పెళ్ళి కాని పిల్లలు వారి గురించి ఆలోచించండి మేమేం మీదే డబ్బులు అడగట్లేదు మీకేం అడగట్లేదు ఇలాంటి గర్జనలో పాల్గొనండి మీ యొక్క అభివృద్ధి కోసమే మేము పోరాటాలు చేస్తున్నాం దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొని దీన్ని సెక్సెస్ చేయవలసిందిగా కోరుతారు హక్కుల మహాగర్జనాన్ని కార్యక్రమాన్ని ముందుకు నడపాలని చెప్పేసి మన మహాభాష గారు కోరడం జరిగింది దానికి ఆల్ ఇండియా బిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లాకి అధ్యక్షుడైన నేను ఈరోజు మత గురువుల్ని మా ముస్లిం సోదరుడికి ఒకటి వినియోగం చేస్తున్నాము రాజకీయాన్ని పక్కన పెట్టేసి మన ముస్లిం హక్కుల కోసము మనం ఏం చేయాలి అనేది మన మొదటి సిద్ధాంతం మన ముస్లింలకి జరగాల్సిన రావాల్సినవి కానీ హక్కులు కానీ పోరాటం కోసం ముందుకు వచ్చిన మా మహభాష గారికి మేము ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మీకు మద్దతు తెలుపుతాము అలానే మనకు రావాల్సిన కొన్ని హక్కులకి ఆల్రెడీ రాజకీయాల్లో కొన్ని కొన్ని చేస్తున్నారు కొన్ని కొన్ని రాజకీయాల వాళ్ళు కొన్ని కొన్ని పక్కన పెడుతున్నారు దానికి పూర్తి స్థాయిలో మహాగజనని నినాదంతో ముందుకెళ్తున్నాం మహాబాషా గారికి మేము ఎల్లప్పుడూ నంద్యాల నుంచి అందరు ముస్లింలు మళ్ళీ మహా మన మత గురువులు అందరికీ ఆహ్వానిస్తున్నాము ఆదివారం రోజు సాయంత్రము ఐదు గంటలకి అందరూ తప్పకుండా రావాలని చెప్పేసి మన ముస్లిం సోదరులకి మత గురువులకి అందరికీ హార్న్ ఫంక్షన్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను హార్న్ ఫంక్షన్ ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అధ్యక్షులైనటువంటి డాక్టర్ షేక్ బాషా సార్ గారు ఏదైతే రాజకీయాల గారికి రాజకీయాలకు అతీతంగా రాష్ట్రవ్యాప్తంగా ఏదైతే ముస్లిం సమస్యలు ఉన్నాయో ముస్లింల విద్యార్థులకు ఏం కావాలా ముస్లిం యూనివర్సిటీలు ఏదైతే ఉర్దూ యూనివర్సిటీలు ఏమి ముస్లిం డెవలప్మెంట్కి ఏ విధంగా కావాలా అనే ఉద్దేశంతో అందరినీ ఏదైతే ప్రజా సంఘాలు అయితేమి ముస్లిం విద్యార్థి సంఘాలు ప్రజా సంఘాలు అదేవిధంగా ఏదైతే ముస్లిం సంఘాలు ప్రతి ఒక్కరిని కలుపుకొని రాష్ట్రవ్యాప్తంగా ఏదైతే ముస్లింల మహాగర్జన పేరుతో ఏదైతే ముఖ్యంగా స్వాతంత్రం ముత్సక్కు నుంచి ఇంతవరకు మాకు ముస్లింలకు జరుగుతున్న అన్యాయాల మీద ప్రతి ఒక్కరు స్పందించాలా ఏదైతే మాకు రావాల్సినటువంటి అదే అదేవిధంగా ముస్లిం విద్యార్థులకు రావాల్సిన హక్కులైతేమి ముస్లిం ప్రజలకు రావాల్సిన హక్కులైతేమి రాజకీయ నాయకులు ఈరోజు కేవలం ముస్లింలను కేవలం ఒక ఎలక్షన్ల కోసము నవాబ్ గారు రండి అని చెప్పి పిలుచుకుంటున్నారు తప్ప నుంచి ఈరోజు ఏదైతే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏదో నవాబు పక్కకు దక్కోయా అని చెప్పే రకాలకు ఈరోజు తయారైనారు మేము ఒకటే ఆడుతా ఉన్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముస్లింల మహాగర్జన రానున్న పద ఈ నెల పదవ తారీఖు అదేవిధంగా ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు హారున్ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే ఆ రోజు తీర్మానాలు ఏదైతే ముస్లిం హక్కుల ఏదైతే ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఉన్నటువంటి ఆ ఫోరం ద్వారా రాష్ట్ర ఉన్నటువంటి అన్ని పార్టీలకు ఇక్కడి నుంచే మేము హెచ్చరికలు కానీ ఒకటే జారీ చేస్తూ ఉన్నాం అన్ని ప్రధాన పార్టీలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరి నిందాలు ఉన్నటువంటి ఏదైతే ముస్లిం సంఘాలైతే ముస్లిం మత గురువులు అయితే ముస్లిం విద్యార్థి విద్యనరులు సొంతంగా స్వచ్ఛందంగా కలిసి రావాలని చెప్పి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ని ఉద్దేశించి చెప్తే చెప్తుంది ఈ ముస్లిం గర్జన చేయండి సచార్ కమిటీ నివేదిక కూడా చెప్పింది ఎస్సీల కంటే హీనంగా ఉన్నారు మైనార్టీలని అన్ని ప్రభుత్వాలు వచ్చినా మైనార్టీలకు రిరిగేదేమీ లేదు మైనార్టీలకు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోలాడుతున్నారు ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి ఈ గర్జనను ఈ మన మహబూబ్బాషా సార్ గారి ఆధ్వర్యంలో నన్ను కర్నూలు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగింది అలాగే ఇక్కడ ముస్లిం సంఘాలు ఉన్నాయి ఇది ఏ పార్టీలకు మద్దతు కాదు పార్టీలకు అతీతంగా ఒక ముస్లిం సమాజాన్ని అభివృద్ధి చేసేందుకు కంకణం కట్టుకున్న షా సార్ గారికి అభినందనీయం అలాగే ప్రతి ఒక్కరూ వచ్చి వీరికి మద్దతు ఇవ్వాలని ఆదివారం జరిగే సభను జయప్రదం చేయాలని ఇది ఒక రోజుతో ఆగేది కాదు మన పోరాటం మైనార్టీలు వాళ్ళు అప్లిఫ్ట్ అప్లిఫ్ట్మెంట్ అంటే వారు మెరుగున జీవన విధానం కలిగే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అధికారులతో అయితేనేమి రాజకీయ అయితేనేమి ప్రతి ఒక్కరితో కూడా మన ముస్లింల సమస్యలను సాధించుకోవడానికే ఈ గర్జనను ఇక్కడ నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రేపు ఆదివారం జరగబోయే గర్జనను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ